భాగ్యనగరాన్ని ముసురు కమ్మేసింది. నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. నగరంలో రోడ్లన్నీ జలమయమయ్యాయి. వర్షం నీటితో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. లోతట్టు ప్రాంతాల ప్రజలకు అధికారులు అప్రమత్తం జారీ చేశారు. ఇక రెస్క్యూ బృందాలను జీహెచ్ఎంసీ అప్రమత్తం చేసింది. ఎడతెరిపి లేని వర్షంతో హుస్సేన్ సాగర్ కు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. భాగ్యనగరాన్ని ముసురు కమ్మేసింది. నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. నగరంలో రోడ్లన్నీ జలమయమయ్యాయి. వర్షం నీటితో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి షేక్పేట వద్ద నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే, చెప్పండి, మొత్తంగా రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? పూర్తి అప్డేట్స్ ఏంటి?
రాజేంద్ర, అయితే వాస్తవానికి మూడు రోజుల పాటు కూడా నగరానికి ఆ, సాధారణ అంటే చిరుజల్లుల నుంచి భారీ వర్షం పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా నిన్న సాయంత్రం నుంచే నగర వ్యాప్తంగా కూడా వర్షం అయితే కురుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఈ రోజు తెల్లవారుజాము నుంచి దాదాపుగా గ్రేటర్ పరిధిలోని అన్ని ప్రాంతాల్లో కూడా వర్షం అయితే కురుస్తుంది. అయితే ఓవైపు భారీ వర్షం కాదు, అదే సమయంలో చిన్న చినుకులు కూడా కాదు, ఆ మధ్యస్థంగా వర్షం అయితే నమోదైతే అవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఉన్న మొత్తం ఓవరాల్ డీటెయిల్స్ లో దాదాపుగా నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం శేర్లింగంపల్లి పరిధిలో నమోదైనట్టయితే జిహెచ్ఎంసీ అయితే చెప్పడం జరిగింది. మరోవైపు మాదాపూర్ పరిసర ప్రాంతాల్లో మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టే వాతావరణ శాఖ చెబుతుంది. అయితే దీనికి సంబంధించి కూడా జిహెచ్ఎంసీ పూర్తి స్థాయి అప్రమత్తం అవడం జరిగింది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉండాలి, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి, అధికారులు కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ చేయాలంటూ కూడా సూచించడం జరిగింది. దీనికి సంబంధించి జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి కూడా అధికారులందరినీ కూడా ఆదేశించడం జరిగింది. ప్రస్తుతానికి ఎమర్జెన్సీ మాన్సూన్ టీమ్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం ఐదు వందల నలభై రెండు ఎమర్జెన్సీ మాన్సూన్ టీమ్స్ అన్ని కూడా రంగంలోకి దిగాయి. ఎక్కడా కూడా నీరు నిలవకుండా వీలైనంత త్వరగా కూడా వాటన్నింటిని కూడా క్లియర్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు ఇటు హుస్సేన్ సాగర్ కూడా వాటర్ ఫ్లో అనేది కొనసాగుతుంది. ముఖ్యంగా గ్రేటర్ పరిధిలోని నగర శివారు ప్రాంతాల్లో వర్షం కురుస్తుండడంతో అక్కడ ఉన్న నాలాల నుంచి నేరుగా కూడా హుస్సేన్ సాగర్ అయితే నీరైతే చేరుతుంది. మొత్తం ఎఫ్టీఎల్ అంటే హుస్సేన్ సాగర్ సంబంధించిన ఫుల్ ట్యాంక్ లెవెల్ ఐదు వందల పదమూడు పాయింట్ నాలుగు ఒకటి, కానీ ప్రస్తుతానికి సంబంధించి మాత్రం ఐదు వందల పదమూడు పాయింట్ రెండు ఒక మీటర్లకైతే చేరుకోవడం జరిగింది. అంటే సాయంత్రం కల్లా ఫుల్ ట్యాంక్ లెవెల్ ని చేరుకునే అవకాశం ఉందని అయితే జిహెచ్ఎంసీ అయితే భావిస్తుంది. అందుకు తగ్గట్టుగానే రెండు గేట్ల ద్వారా కిందకి నీటిని పంపించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మరోవైపు లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉంటారో లోతట్టు ప్రాంతాల ప్రజల్ని పూర్తిస్థాయి అప్రమత్తం చేయడం జరిగింది. ముఖ్యంగా కవాడిగూడ, అశోక్ నగర్ లాంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయంటే హుస్సేన్ సాగర్ కి కింద ఉన్న ప్రాంతాల మొత్తాన్ని కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తం చేయడం జరిగింది. ఈ రోజు రాత్రి వరకు కూడా యథావిధిగా ఇలా వర్షం కొనసాగితే మాత్రం ఆ లోతట్టు ప్రాంతాల ప్రజల్ని జిహెచ్ఎంసీకి సంబంధించిన పునరావాస కేంద్రాలు ఏవైతే ఉంటాయో ఆ పునరావాస కేంద్రాలు కూడా తరలించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మళ్ళీ రేపు కూడా యథావిధిగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లను కూడా చేసినట్టు జిహెచ్ఎంసీ అధికారులు అయితే చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. వాతావరణ శాఖ కూడా ఆరెంజ్ అలర్ట్ ని ఆరెంజ్ అలర్ట్ ని జారీ చేయడం జరిగింది. మరోవైపు సాయంత్రం తర్వాత నగరంలో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు దక్షిణ ప్రాంతంలో తెలంగాణ ఏదైతే హైదరాబాద్ సంబంధించిన దక్షిణ ప్రాంతంలో భారీగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే మాత్రం గ్రేటర్ హైదరాబాద్ లో ఉదయం నుంచి కూడా వర్షం కంటిన్యూగా పడుతోంది.
ఆర్కే
దానికి తగ్గ ఏర్పాట్లన్నింటినీ కూడా జిహెచ్ఎంసీ అయితే చేయడం జరిగింది.
ఆర్కే మొత్తంగా చిన్నపాటి వర్షానికే నాలాలు పొంగి ప్రవహించే పరిస్థితి కనిపిస్తుంది సిటీలో. అటువంటిది ఏకదాటిగా నిన్నటి నుంచి వర్షం కురుస్తుంది. ఇంకా రెండు రోజులు ఈ వర్షపాతం ఉండే అవకాశం ఉన్నట్టు కూడా అధికారులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి అధికారులు ఏ విధమైన ఆ ముందస్తు చర్యలు తీసుకున్నారు? మరోపక్క విద్యుత్కు అంతరాయం కలగకుండా ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
రైట్ రాజేందర్, అయితే వాస్తవానికి జిహెచ్ఎంసీ మాత్రం పూర్తి స్థాయి అప్రమత్తంగా ఉంది. నిన్న ఆల్రెడీ నిన్న ఉదయం సమయంలోనే వాతావరణ శాఖ చెప్పడం జరిగింది, రాబోయే మూడు రోజుల పాటు కూడా భారీ వర్షాలు పడే అవకాశం నగరానికి ఉందని. దానికి తగ్గట్టుగానే ఏర్పాటు అన్ని చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా నీళ్లు నిలిచే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మొత్తం నూట నలభై ఒక్క ప్రాంతాలను అయితే ఇప్పటికే గుర్తించడం జరిగింది. వాటర్ స్టాయింగ్ పాయింట్స్ అంటారు, ఆ పాయింట్స్ మొత్తాన్ని కూడా గుర్తించడం జరిగింది. అక్కడ వర్షం పడిన వెంటనే ఆ స్పాట్స్ కి అయితే జిహెచ్ఎం సంబంధించిన ప్రత్యేక బృందాలు వెళ్తున్నాయి. మొత్తం నీటిని మొత్తాన్ని కూడా ఎక్కడికక్కడ క్లియర్ చేసే విధంగా వాటికి చేస్తున్నారు. అలాగే ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో జోనల్ కమిషనర్లకు సంబంధించి మొత్తం డేటా మొత్తాన్ని కూడా ఎప్పటికప్పుడు జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయానికి అయితే ఈ సమావేశ ఈ సమాచారం మొత్తం కూడా చేరుతుంది. అలాగే జిహెచ్ఎంసీ సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ ని కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు డిస్ప్లే చేస్తున్నారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఎదురైనా లేకపోతే నీరు నిలిచి ఇబ్బందులు పడుతున్న పరిస్థితులున్నా కూడా జిహెచ్ఎం సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ ని కూడా ఇవ్వడం జరిగింది. మన మీడియా ద్వారా కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు ఈ సమాచారం కూడా చేరవేస్తున్నారు. Zero four zero two double one double one double one double one ఈ నెంబర్ కి కాల్ చేయాలంటూ కూడా జిహెచ్ఎంసీ చెప్తుంది. మరోవైపు ఈరోజు సాయంత్రం తర్వాత మళ్లీ వర్షం నమోదయ్యే ఎక్కువ నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగానే మాన్సూన్ టీంలతో పాటు ప్రత్యేక బృందాలు, డిఆర్ఎఫ్ సంబంధించిన బృందాలు ఏవైతే ఉన్నాయో చెట్లు పడిన వెంటనే వాళ్ళు ఎక్కడికక్కడ క్లియర్ చేసే విధంగా కూడా ఆ టీంలన్నింటినీ కూడా సిద్ధం చేయడం జరిగింది. మరోవైపు ఇటు చినుకు పడితే చాలు కరెంట్ అనేది ముందుగా తీసేయడం జరుగుతుంది. దానికి తగ్గట్టు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అయితే ఇప్పటికే కరెంటు శాఖ కూడా విద్యుత్ శాఖ కూడా ఒక స్పష్టమైన చెప్పడం జరిగింది. వర్షం పడిన సమయంలో ఎవరు కూడా ఈ కరెంటు స్తంభాల వద్దకు పోలీ ఈ పోలీసు ఏమంటే వాటి దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళొద్దు, వాటి పక్క నుంచి కూడా నడవద్దు అంటూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే కరెంట్ షాక్ తో మరణించిన సందర్భాలు అనేక ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాటి నుంచి నడవద్దని చెప్తున్నారు. అలాగే ఎక్కడైనా కరెంటు పోయినా కూడా వెంటనే సమాచారం తెలిసే విధంగా కూడా వాళ్ళు కూడా ప్రత్యేక టోల్ ఫ్రీ నెంబర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే దాదాపుగా చాలా ప్రాంతాల్లో కూడా కరెంటు కోత అనేది విధిస్తున్నారు. దాదాపుగా నిన్న సాయంత్రం తర్వాత రాత్రి నుంచి కూడా వర్షం కురుస్తున్న నేపథ్యంలో ఈ రోజు ఉదయం నుంచి కూడా దాదాపు మూడు గంటలుగా కూడా అనేక ప్రాంతాల్లో కరెంటుని ఇప్పటికే తీసేయడం జరిగింది.
Right
ఏదేమైనా కూడా రాబోయే రెండు రోజుల పాటు భారీ వర్షం నేపథ్యంలో అన్ని ప్రభుత్వ శాఖలు కూడా పూర్తి స్థాయి అప్రమత్తమయ్యాయని చెప్పాలి. Rajender.
right thank you R K.